హలో మామస్, Bhairavam first day total collections బాగానే వచ్చాయిగా. బాక్సాఫీస్ దగ్గర ఈ వీకెండ్లో ఆడియన్స్ ముందుకు వచ్చిన బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్ మరియు మంచు మనోజ్ కీలక పాత్రలు పోషిస్తున్న భైరవం మూవీ పర్వాలేదు అనిపించే రేంజ్లో రెస్పాన్స్ను సొంతం చేసుకోగా, మొదటి రోజు కలెక్షన్స్ పరంగా మేజర్ మాస్ సెంటర్స్లో మంచి నెంబర్స్నే పోస్ట్ చేసిందని చెప్పాలి. ఓవరాల్గా మార్నింగ్ అండ్ మ్యాట్నీ షోలు డల్గా సాగినా కూడా తర్వాత నుండి జోరు చూపించడం మొదలుపెట్టిన సినిమా మాస్ సెంటర్స్లో మంచి హోల్డ్నే చూపించగా, ఓవరాల్గా టికెట్ సేల్స్ పరంగా నలభై వేలకు పైగా టికెట్ సేల్ను సొంతం చేసుకుంది. ఇక రో మొదటి రోజు తెలుగు రాష్ట్రాల్లో కోటి అరవై లక్షల నుండి కోటి ఎనభై లక్షల రేంజ్లో షేర్ని అందుకుంటుంది అనుకుంటే, ఓవరాల్గా నైట్ షోలకు నైజాంలో వర్షాల ఎదురుదెబ్బ కొట్టగా ఓవరాల్గా కోటి అరవై ఐదు లక్షల రేంజ్లో షేర్ని అందుకున్న సినిమా వరల్డ్ వైడ్గా ఓకే అనిపించేలా ట్రెండ్ని చూపించి రెండు కోట్ల షేర్ మార్క్ని దాటింది. ఓవరాల్గా మొదటి రోజు సినిమా సాధించిన కలెక్షన్స్ లెక్కలను గమనిస్తే నైజాం అరవై ఐదు లక్షలు, సీడెడ్ ఇరవై ఐదు లక్షలు, ఆంధ్ర డెబ్బై ఐదు లక్షలు, ఏపీ తెలంగాణ టోటల్ కోటి అరవై ఐదు లక్షల షేర్, రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల గ్రాస్ కలెక్ట్ చేసింది. Karnataka, rest of India, overseas మొత్తం కలిపి ముప్పై ఐదు లక్షల షేర్ కలెక్ట్ చేసింది. టోటల్ వరల్డ్ వైడ్గా రెండు కోట్ల షేర్, మూడు కోట్ల అరవై లక్షల గ్రాస్ కలెక్ట్ చేసింది. మొత్తం మీద సినిమా వాల్యూ బిజినెస్ రిలీజ్కి ముందు తిరిగి కొన్ని ఏరియాల అడ్జస్ట్ చేయగా పదహారు కోట్ల రేంజ్లో వాల్యూ బిజినెస్ ఉంటుందని అంచనా. ఇక సినిమా పదిహేడు కోట్ల రేంజ్లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ను అందుకోవాల్సిన అవసరం ఉండగా, మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇప్పుడు బ్రేక్ ఈవెన్ కోసం మరో పదిహేను కోట్ల రేంజ్లో షేర్ని సాధించాల్సిన అవసరం ఉంది. ఇక సినిమా మొదటి రోజు కలెక్షన్స్ ఇంకా తక్కువే వచ్చేలా ఉన్న ఓవరాల్గా డీసెంట్ స్టార్ట్ను అందుకున్న సినిమా వీకెండ్లో సాలిడ్ జోరు చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.